నా పేరు రాజు, మాది మార్కండేయ నగర్. నేను మెడికల్ రిప్రజెంట్గా వర్క్ చేస్తాను. మాకు అంటే మ్యారేజ్ అయ్యాక మా ఆవిడ సాఫ్ట్వేర్ రంగంలో వెళ్దామనే ఆలోచనలో ఉండేది. ఆ విధంగా వెళ్ళే టైంలో మాకు ఒక బాబు అనే బాబు పుట్టాడు. ఆ తర్వాత బయటికి వెళ్ళి చేయడము, హైదరాబాద్ కానీ వేరే ఎక్కడైనా కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయని అంటే అక్కడికి వెళ్ళి చేయడం అనేది బాబు వల్ల కొంచెం ఇబ్బంది అయి ఉండే. దాని ద్వారా ఏమన్నా మనం ఇంట్లో ఉండి వర్క్ చేసేది ఏమన్నా ఉన్నదా అనుకున్న టైంలో మేము యూట్యూబ్లో కానీ చాలా విధాలుగా సెర్చ్ చేసాము. అంటే మహిళలకు ఏ విధంగా అంటే ఏ వర్క్ అయితే బాగుంటుంది అనే ఆలోచనలో మేము చూసాము యూట్యూబ్లో. ఆ టైంలో వాళ్ళ అమ్మోళ్ళ ఇంటి దగ్గర ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వాళ్ళ అపార్ట్మెంట్లో ఒకరు చేస్తూ ఉండే, వాళ్ళ రిలేషన్ వాళ్ళు. అది అది చూసాము, మనం కూడా చేద్దాము అనుకున్నాము. కానీ అది కొంచెం ఎక్కువ అమౌంట్ అయిద్ది అనే ఆలోచనలో ఉంటిమి. ఆ విధంగా చూసాము. మళ్ళీ ఏంటంటే అది వాళ్ళు తీసుకున్నది కూడా ఎంబ్రాయిడరీ మిషన్స్ అనేది వాళ్ళు తీసుకున్నది గుంటూరు దగ్గర. ఆ గుంటూరు దగ్గర తీసుకోవడం వల్ల అంటే మనకు మనం అక్కంచెలు తెచ్చుకున్నా కానీ ఇక్కడ మనకు సర్వీస్ అనేది దొరుకుద్దా, ఏమన్నా ప్రాబ్లం అయితే ఇమీడియట్లీ అంటే వాళ్ళు కూడా వాళ్ళు కొత్తగూడెం వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అయినప్పుడు కూడా వాళ్ళు మేము అడిగాము. అడిగితే మామూలుగా ఓ two two days three days పడుతుంది అన్న అని అన్నారు. అంటే మనం తీసుకొని కూడా ఇట్లా ఇబ్బంది పడడు అనేది ఎందుకని కూడా మేము అనుకున్నాం. తర్వాత ఇంకా యూట్యూబ్లో సెర్చ్ చేయడం ద్వారా మాకు ఇక్కడ కరీంనగర్లో కూడా ఒకటి మన శ్రీ వెంకటేశ్వర ఎంబ్రాయిడరీ ఉంది అని తెలుసుకున్నాం మేము. అంటే మనకు కూడా సర్వీస్ ఈజీ ఉంటుంది అనే ఆలోచనలో పోయి కలిసాము, అప్రోచ్ అయ్యాము. అప్రోచ్ అయ్యాక వాళ్ళు కూడా మాట్లాడారు. ఎనీ టైం అనేది మనకు వన్ డేలో మనం ఏమున్నా కానీ మనం చూసుకుందామని అన్నారు. దాని ద్వారా మేము కూడా కొంత అమౌంట్ అనేది తీసుకొని మేము కూడా తీసుకున్నాం మిషను.
నా పేరు హన్విక. మాది కరీంనగర్‌లోని మార్కండేయ నగర్ కాలనీ. నేను బీటెక్ కంప్లీట్ చేశాను. బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ అయిన తర్వాత నేను ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కోసం అని చెప్పి ఆహ్, జాబ్ ట్రయల్స్ అవన్నీ చేస్తూ ఉండేదాన్ని. ఆహ్, దా ఆ క్రమంలోనే నేను ఆహ్, సాఫ్ట్‌వేర్ కోర్సెస్ అనేవి నేర్చుకున్నాను. నేర్చుకునేటప్పుడే బాబు పుట్టాడు. తర్వాతకి ఇక బయటికెళ్ళి జాబ్ చేసే ఆహ్, ఏంటి యాక్సెస్ దొరకలేదనమాట.
దాని ద్వారా ఫైనాన్షియల్గా మా హస్బెండ్కి సపోర్ట్ ఇవ్వడ ఇవ్వాలని, ఫైనాన్షియల్గా నేను కూడా ఇండిపెండెంట్గా ఉండాలని చెప్పి ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. బిజినెస్ అంటే మళ్ళీ ఏదో బయటికి వెళ్ళి చేయాలని కాదు, ఇంట్లోనే ఉంటూ బాబుని చూసుకుంటూ నా వర్క్ నేను చేసుకోవాలి, ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయాలని చెప్పి ఆలోచిస్తున్నప్పుడు చిన్నప్పటి నుంచి ఒక ప్యాషన్ ఉండే, టైలరింగ్, ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్స్ ఇవన్నీ కూడా చిన్నప్పటి నుంచి ఒక ప్యాషన్గా ఉండేదన్నమాట నాకు. అట్లాంటప్పుడు ఇదే ఇంకా మంచిగా చేద్దాము, వచ్చిన వర్కే ఇంకా మంచిగా చూస్ చేసుకుందామని ఇట్లా చూస్తున్నప్పుడు యూట్యూబ్లో ఎంబ్రాయిడరీ మిషన్స్ అనేవి నేను చూశాను. చూసిన తర్వాతకి ఒక వన్ ఇయర్ పాటు అలా ఇక జా మిషన్స్ ఏవి బాగుంటాయి, ఎలా ఎక్కడ తీసుకోవాలని అర్థం కాక ఇంకా ఎలా అయినా బిజినెస్ స్టార్ట్ చేద్దామని చెప్పి చూస్తున్నప్పుడు మాకు ఈ మిషన్స్ ఎక్కడ దొరుకుతాయని యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు విజయవాడ, హైదరాబాద్, గుంటూరు, సూరత్లో ఇలాంటి ప్లేసెస్లో దొరుకుతాయని తెలిసింది. తర్వాతకి ఏంటంటే అక్కడి నుంచి తెచ్చుకుంటాం, తెచ్చుకున్న తర్వాత ఏమన్నా సర్వీస్ ప్రాబ్లం ఉంటుందేమో అని చెప్పి లోకల్లో మేమున్న లోకల్లో ఏమన్నా అవైలబిలిటీ ఉందా మిషన్స్ అని చెప్పి సెర్చ్ చేసినప్పుడు అలా మాకు శ్రీ వెంకటేశ్వర ఎంబ్రాయిడరీ వర్క్స్ గురించి తెలిసింది. తెలిసిన తర్వాత మేము వాళ్ళని కన్సల్ట్ కన్సల్ట్ అయ్యాము అక్కడికి వెళ్ళి. తర్వాత వాళ్ళు మిషన్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. సర్వీస్ ప్రాబ్లం ఏమైనా ఉన్నా కానీ మేము వచ్చి మీకు ఈజీగా క్లియర్ చేస్తాము, వీడియో కాల్స్లో కానీ ఇంటికి వచ్చి కానీ చేస్తామని చెప్పారు. తర్వాత మాకు అష్యూరెన్స్ వచ్చింది, ఆ మిషన్ కూడా నచ్చింది. తర్వాత హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ అనేది పర్చేస్ చేసాము. పర్చేస్ చేసిన తర్వాత వర్కే కానీ ఫినిషింగే కానీ ఎంత బాగుందో అసలు, చాలా నచ్చింది మాకు హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ తోటి ఈ ఈ ఎంబ్రాయిడరీ వర్క్స్ చేయటము. ఇలా హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ అనేది తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇంటికి వెళ్ళి చూద్దాం నేను ఎలాంటి బ్లౌజెస్ డిజైన్ చేశాను, వర్క్ ఎలా ఉంది అనేది మీకు అందరికీ చూపిస్తాను. మిషన్ తీసుకొని నైన్ మంత్స్ అవుతుంది. వర్క్ ఆపరేటింగ్ కానీ హెచ్ఎస్డబ్ల్యూలో చాలా ఈజీగా ఉంది. నేను ఫస్ట్ మిషన్ తీసుకోకముందే యూట్యూబ్ ఛానల్స్ వెంకటేశ్వర వాళ్ళవి చూసి ఎక్స్ప్లెనేషన్ అంతా చూశాను, ఈజీగా అర్థమైపోయింది నాకు. తర్వాత ఒకటి రెండు సార్లు మనం ఫ్రేమ్ ఫిట్ చేసి మనంతట మనం ఓన్గా వేసిన తర్వాత చాలా ఈజీగా అనిపించింది. మొబైల్ ఆపరేటింగ్ లాగానే ఉంది ఈజీగా. వర్క్ అయితే ఎంత బాగా వస్తుందో అసలు, ఫినిషింగ్ ఒక్కొక్కసారి ఎంత హ్యాపీ అనిపిస్తుందో నాకు, అసలు ఎంత బాగా కుడుతుంది మిషన్ అని అనిపిస్తుంది.
కస్టమర్స్ కూడా చాలా మంచిగా జరీ వర్క్ కానీ ఏదైనా కానీ థ్రెడ్ వర్కే కానీ ఎంత ఫినిషింగ్ మంచిగా ఉంటుందని చెప్తారు. ఫినిషింగ్ వల్లనే నాకు ఇంకా ఎక్కువ ఆర్డర్స్ వస్తున్నాయి. యాక్చువల్గా చెప్పాలంటే, నిజం చెప్పాలంటే మెయిన్ హెచ్ఎస్డబ్ల్యూలో ఫినిషింగ్ నచ్చి మాత్రమే నా దగ్గరికి ఆర్డర్స్ అనేవి ఇంకా ఎక్కువ వస్తున్నాయి. చిన్న ట్వంటీ ఫోర్ అవర్స్ రన్ చేసినాను కానీ మనకి ఎలాంటి ఆగిపోవడం కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ ఏం లేవు. సౌండ్ కూడా అలా ఏమి రాదు, మంచిగా ఈజీ మూమెంట్ ఉంటుంది. మనం ఎన్ని అవర్స్ అన్నా నడిపించుకోవచ్చు మన ఓపికని బట్టి. డైలీ మ్యాక్సిమం ఒక పెద్ద డిజైన్ అయితే టూ బ్లౌజెస్ వేయచ్చు, చిన్న డిజైన్స్ అయితే త్రీ బ్లౌజెస్ వరకు కూడా వేసుకోవచ్చు. మనం ఇంకా మన వీలుని బట్టి మనం ఎన్ని అవర్స్ నడిపించుకుంటాం అన్న దాన్ని బట్టి ప్రాబ్లమ్స్ అయితే మనకి లేవు. మిషన్ కూడా ఇప్పుడు నైన్ మంత్స్ అవుతుంది, మేము రెగ్యులర్గా రన్ చేస్తూనే ఉంటాము డైలీ. ఒక్క ప్రాబ్లం కూడా రాలేదు మాకు. వచ్చినా కానీ మాకేమైనా డౌట్స్ ఉన్నా కానీ వీడియో కాల్లో క్లియర్ చేసేస్తారు, లేకపోతే మాకు వీడియో కాల్లో అర్థం కాకపోయినా కానీ ఇంటికి వచ్చి సర్వీస్ చేసి మాకు అర్థమయ్యేలాగా చెప్పి వెళ్తారు. మళ్ళీ సర్వీస్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. dealers dealers కూడా మంచి సపోర్ట్ ఉంది మాకు. సర్వీస్ ఏ టైం అయినా కానీ మాకు కాల్స్లో అవైలబుల్ ఉంటారు. ఒకవేళ ఇంటికి వచ్చి చెప్పమన్నా కానీ చెప్తారనమాట. సర్వీస్ అయితే చాలా బాగుంది. మెయిన్ మేము సర్వీస్ గురించి ఆలోచించాము, ఆ సర్వీస్ మాకు ఇక్కడ బాగా మంచిగా ఉంది. అది చాలా ఇంకా హ్యాపీ మాకు. హెచ్ఎస్డబ్ల్యూతో చాలా తీసుకున్నందుకు చాలా హ్యాపీగా అయితే ఉన్నాము మేము. ఇప్పుడు ఫైనాన్షియల్గా కానీ వర్క్ విషయంలో కానీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎగ్జాంపుల్ ఇప్పుడు నన్నే తీసుకుంటే ఇంట్లో వర్క్ చేసుకుంటూ బాబుని చూసుకుంటూ మా హస్బెండ్ జాబ్కి వెళ్ళిపోతారు. ఫైనాన్షియల్గా ఒక సపోర్ట్ దొరికిందని చెప్పుకోవచ్చు. నాలాగా ఎవరైనా ఇంట్లో ఉండి వర్క్ చేయాలనుకుని ఆలోచన ఉన్నవాళ్ళు బెస్ట్ ఎగ్జాంపుల్ అన్నట్టు. మనం ఇంట్లోనే ఉండొచ్చు, మన వర్క్స్ మనం చేసుకోవచ్చు, మిషన్ మీద బ్లౌజ్ పెట్టేసి మన వర్క్స్ మనం చేసుకోవచ్చు, ఇంట్లో పిల్లల్ని చూసుకోవచ్చు, హస్బెండ్స్ని కూడా చూసుకోవచ్చు అనమాట. ఇది ఒక మంచి ఏమంటారు ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ కోసం ఉమెన్కి చాలా మంచి ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. మన రెగ్యులర్ కస్టమర్ మమతా అక్క వచ్చారు, వర్క్ గురించి చెప్తారు, మీరు కూడా వినండి ఒకసారి.
చాలా బాగుంటుందండి ఈ అమ్మాయి దగ్గర వర్క్. చాలా నీట్గా ఫినిషింగ్ కూడా చాలా బాగుంటాయి. మాది బోటిక్ యాక్చువల్గా ఇక్కడ కరీంనగర్లో. చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఇన్ టైంలో ఇస్తుంది కూడా. నాకైతే బాగా నచ్చింది. ఇప్పటికీ చాలా ఆర్డర్స్ కూడా ఇచ్చాము తనకి. ఇంకా కూడా ఇలానే మాది జరగాలని అనుకుంటున్నామండి. Thank you.